హాయ్ అండి, welcome to S Nani News. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. సెప్టెంబర్ 28, 2024 శనివారం చిత్తూరు జిల్లాలోని పలమనేరు మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. బెల్ట్ చిక్కుడు కేజీ 25 రూపాయలు, సన్న చిక్కుడు 30 రూపాయలు, గోరు చిక్కుడు 25 రూపాయలు, మిర్చి 30 రూపాయలు, పెన్సిల్ బీన్స్ 35 రూపాయలు, వైట్ బీన్స్ 25 రూపాయలు, క్యాబేజ్ 45 కేజీల బ్యాగ్ 200 రూపాయలు, కాలీఫ్లవర్ 10 పీసుల బ్యాగ్ 120 రూపాయలు, కాకరకాయలు కేజీ 13 రూపాయలు, పన్నీర్ కాకరకాయలు 20 రూపాయలు, బీరకాయలు 15 రూపాయలు, sweet corn cement size bag 200 రూపాయలు, నాటి వంకాయలు ఒక బ్యాగ్ 300 రూపాయలు, వరి వంకాయలు ఒక బ్యాగ్ 250 రూపాయలు, దోసకాయలు 45 నుంచి 50 కేజీల బ్యాగ్ 300 రూపాయలు, టొమాటో 15 కేజీల బాక్స్ 600 రూపాయలు పలికాయి. పలమనేరు మార్కెట్లో కూరగాయల ఆక్షన్ రోజు ఉదయం 7 గంటలకు ప్రారంభిస్తారు. టొమాటో ఆక్షన్ ఉదయం 9 గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి ఇవాల్టి పలమనేరు మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం S Nani News ను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.